హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఆస్తుల్లోనే కాదు, రాజకీయాల్లో కూడా పురుషాహంకారమైన, పురుష వారసత్వమైన ఎంత దారుణం నిజంగా. అటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలను తీసుకున్నా, ఇటు కేసీఆర్ గారి కూతురు కవిత గారిని తీసుకున్నా, నిజంగా జగన్ జైల్లో ఉన్నన్ని రోజులు ఆవిడ చాలా రోజులు ఒక మొగోడిలాగా పాదయాత్ర చేసింది. ఈ మధ్య కాలంలో ఏ రాజకీయ నాయకుడు షర్మిల చేసినంత హార్డ్ వర్క్ చేయలేదు, అంత అంత భయంకరంగా కష్టపడలేదు పార్టీ కోసం. అన్న పరువును నాన్న పరువును భుజాల మీద వేసుకొని మోసి పాదయాత్ర చేసింది. అయినా ఏ చిన్న పదవి కూడా ఆవిడకి ఇవ్వలేదు. ఆమె ఏమన్నా గట్టిగా మాట్లాడితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సన్నిహితులు చెప్పే మాట ఏంటి అంటే, కుటుంబ పాలన వద్దు, అందుకే బయట వాళ్ళకి పదవులు ఇచ్చారు, కొడుకు సీఎం కొడుకు కాబట్టి, వారసుడు కాబట్టి ఆ వారసత్వాన్ని మోస్తున్నాడు, వారసుడు అని నమ్మి ఓట్లు వేశారు జనాలు, సో అందుకని షర్మిల గారికి ఏ పదవి ఇవ్వలేదు అన్నారు. కానీ ఇక్కడ తెలంగాణకు వచ్చేటప్పటికి కేసీఆర్ గారు కవితకి రకరకాల పదవులు ఇచ్చారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, ప్రజెంట్ ఎమ్మెల్సీగా చాలా రకాల పదవులు ఇచ్చి ఆవిడని ఎప్పుడూ మంచి స్థానంలోనే పెట్టినారు. కానీ ఆవిడ విషయంలో ఆయన చేసిన ఒకగానొక మిస్టేక్ ఏంటి అంటే, ఒక ఆడబిడ్డని అసలు ఆ వ్యాపారం చేయకుండా చూసుకోవాల్సింది, ఒకవేళ చేసినా కూడా జైలుకి వెళ్లకుండా కాపాడాల్సింది. కానీ వాళ్ళ స్వార్థం కోసమని అమ్మాయిని ఆడపిల్ల అయినప్పటికీ జైలుకు పంపించేశారు. తీరా వచ్చింది, ఆవిడ చరిష్మాతో ఆవిడ జాగృతి అనే వ్యవస్థ పెట్టుకొని మళ్ళీ ఆవిడ కష్టం ఆవిడ పడుతుంది. తరతరాలుగా ఒక్క ఈ సౌత్ నార్త్ రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు ఇంకేదో అని కాకుండా మంచిగా గమనిస్తే కేంద్రంలో కూడా సోనియా గాంధీ తర్వాత వారసులు ఎవరు అని అడిగితే రాహుల్ గాంధీ అంటారు, అదే ప్రియాంక గాంధీ అని చెప్పారు. నెక్స్ట్ ఒకవేళ కాంగ్రెస్ కనుక అధికారంలోకి వస్తే పిఎం ఎవరు అని అడిగితే రాహుల్ గాంధీ అని చెప్తారు. అదే ప్రియాంక గాంధీ అని ఎందుకు చెప్పారు? సారీ, తరతరాలుగా అనాది నుండి స్త్రీలు తొక్కబడుతున్నారు. దీనికి ఎగ్జాంపుల్ మనకి లైవ్లో కనిపిస్తుంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో, అవసరమైతే కేంద్రంలో కూడా, దేశంలో కూడా ఆడవాళ్ళంటే అంతటా, స్త్రీ అంటే అంతటా చిన్న చూపే. దేశంలో కూడా స్త్రీ అంటే చిన్న చూపే. ఉద్యమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది కల్వకుంట్ల కవిత. 7 months pregnant lady అయ్యుండి కడుపులో బిడ్డను పెట్టుకొని ఉద్యమంలో పార్టిసిపేట్ చేసింది కవిత చాలా యాక్టివ్గా. ఆ టైంలో కేటీఆర్ గారు కనీసం ఆ దరిదాపుల్లో కూడా లేరు, ఎప్పుడో చివర్లో వచ్చి జాయిన్ అయ్యారంట. అడ్డమైన కేసుల్లో ఇరుక్కొని అడ్డమైన పనులన్నీ చేసి జైలుకి వెళ్ళిన జగన్ గారు, జగన్ వెళ్ళి జైల్లో ఉంటే ఆయన చెల్లెలు ఆయన భారాన్ని మోస్తూ అన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేసి అన్న వచ్చేంత వరకు అన్న పరువుని భుజాల మీద మోసింది. అంటే జగన్ కంటే ఎక్కువ కష్టపడింది షర్మిల. కానీ షర్మిలకి కనీసం ఒక పదవి కూడా లేదు. అదే ఆమె పాదయాత్ర చేసింది కదా, ఆమె రాజన్న కూతురే కదా, అదే రాజన్న చరిష్మాతో గెలిస్తే షర్మిలను ఎందుకు ముఖ్యమంత్రిని చేయలేదు? జగన్ ఎందుకు ముందు వరుసలో పెట్టారు? ఏమన్నా అంటే వారసత్వం.
స్త్రీ అనగానే ఒక రకమైన చులకన భావం, ఇక్కడ అదే నడుస్తోంది. కేసీఆర్ గారి తర్వాత అంత గట్స్ ఉండి అంత గట్టిగా కొట్లాడి అంత గట్టి వాయిస్ వినిపించింది కవితని. అలాంటిది కల్వకుంట్ల కవితని పక్కన పెట్టి కొడుకుని ఎట్లా వారసుని చేస్తాడు అంటే ఇక్కడ కూడా వారసత్వమే, పురుషాహంకారమే, పురుషాధిక్యమే. మగాడు అనగానే వారసుడు అంటారు, ఆడపిల్ల అంటే ఏదో ఆడపిల్ల అలాగే చూస్తున్నారు. కేవలం ఆస్తి పంపకాల్లో కాదు, అంతటా అదే నడుస్తోంది. అప్పుడెప్పుడో 1982లో స్త్రీకి సమాన హక్కు అన్నారు. తండ్రి వారసత్వంలో కానీ, తండ్రి ఆస్తిలో కానీ, తండ్రి బాధ్యతల్లో కానీ అన్నిట్లలో స్త్రీకి సమాన హక్కు ఉంటుంది అని అప్పుడెప్పుడో 82లో 40, 40, 42 ఏళ్ల క్రితం. కానీ ఇప్పటి వరకు అది ఆచరణలోకి వచ్చినట్టు ఎక్కడా కనిపించట్లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకరి తర్వాత ఒకరు ఒకటే రిపీట్ అవుతుంది. అప్పుడు షర్మిల గారైనా ఇప్పుడు కవిత గారైనా ఇద్దరు బయటకు వచ్చి ఏదో ఒక అలిగేషన్ చేస్తానే ఉన్నారు. అంటే తండ్రి తర్వాత మేమెందుకు ముఖ్యమంత్రులం అవ్వకూడదు, మీకు కష్టం వచ్చినప్పుడు మీరు ఉద్యమాలు చేసినప్పుడు మేము ఆడపిల్లలమని గుర్తులేదా, ఈరోజు మేము ఆడపిల్లలమని గుర్తొస్తుందా? సో మాకు వారసత్వం కావాలి, మేము కూడా రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నాం కదా అనేసి బయటకు వచ్చి కొంచెం గట్టిగా వాళ్ళ వాయిస్ వినిపించేటప్పటికీ వైఎస్ఆర్ గారంటే లేరు, కానీ ఇప్పుడు పెద్ద మనిషి కేసీఆర్ గారు ఉన్నారు కదా, ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అని తెలంగాణ ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఓ రోజున ఈటల రాజేందర్ గారు, విజయశాంతి గారు పార్టీ గూర్చి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి బయటకు వచ్చి మాట్లాడినందుకు పార్టీని బ్లేమ్ చేస్తున్నారు అనేసి వాళ్ళని పార్టీ నుండి సస్పెండ్ చేసి పంపించేశారు. కానీ ఇప్పటి వరకు కవిత విషయంలో కేసీఆర్ గారు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఈ నిమిషమో మరో నిమిషమో గంటో 2 గంటల్లో తెల్లవారితేనో ఆ నెక్స్ట్ డేనో ఖచ్చితంగా కేసీఆర్ గారు ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారు. కవితని పార్టీ నుండి సస్పెండ్ చేయడమా, లేదు అంటే పిలిపించి వార్నింగ్ ఇవ్వడమా, రెండిట్లలో ఏదో ఒకటి జరుగుతుంది. ఒకవేళ కేసీఆర్ గారు గనక ఇదివరకటి లాగానే విజయశాంతి విషయంలో చేసినట్టే, ఈటల రాజేందర్ గారి విషయంలో చేసినట్టే అదే కోపంతో ఉండి బిడ్డకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు అంటే ఖచ్చితంగా ఏదో సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. ఒకవేళ అలాగ గనక తీసుకొని కవితని పార్టీ నుండి సస్పెండ్ చేస్తే గనక ఖచ్చితంగా కవితకి మంచి మైలేజ్ వస్తుంది. తెలంగాణలో ఇన్ని రోజుల నుండి ఆమె లిక్కర్ కేసులో ఇరుక్కొని పోగొట్టుకున్న మైలేజ్ మొత్తం మళ్ళీ ఫ్రెష్గా అంతకంటే డబుల్, అంతకంటే రెండింతల మైలేజ్ వస్తుంది అని అందరూ అనుకున్నట్టే. ఇది అందరూ కామెడీ కోసం అంటున్నారు, ఎటకారంగా అంటున్నారు, జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ సీఎంలు అవుతారని. అలాగే నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారి తర్వాత రేస్లో ఉండేది కవిత గారే. ఒకవేళ కేసీఆర్ గారు కనుక సస్పెండ్ చేస్తే ఆవిడ కాంగ్రెస్కో బీజేపీకో వెళ్ళే సమస్య లేదు, ఆవిడ మాటల్లోనే తెలుస్తుంది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం జూన్ 16న ఆవిడ కొత్త పార్టీ పెడతారు. రేపో ఎల్లుండో కేసీఆర్ గారు ఆమెను పార్టీలో నుండి సస్పెండ్ చేసి పంపిస్తారు. ఇమ్మీడియట్గా ఆమెకు నోటీసులు ఇచ్చేసి పార్టీ నుండి బయటకు పంపించేస్తారు. కనీసం మంది కోసమైనా చేస్తారు, తప్పదు కదా, అందరికీ ఒకే రూల్ కదా, పార్టీ ఎవరి జాగీరు కాదు కదా. అలాగే ఆయన గనక ఆవిడకి నోటీసులు ఇచ్చి బయటకు పంపిస్తే ఖచ్చితంగా నెక్స్ట్ సీఎం కల్వకుంట్ల కవిత గారే. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం జూన్ 16వ తారీఖున ఆవిడ టీబీఆర్ఎస్ తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి చేసి ఓ పార్టీ ఇమీడియట్గా ఆ పార్టీ పెట్టంగానే జాగృతి టీం మొత్తం యాక్టివ్ అవుద్ది. కేసీఆర్ గారికి ఆపోజిట్గా ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ అంటే విసిగిపోయి ఉన్న వాళ్ళు, కవిత గారి ఉద్యమ స్ఫూర్తి నచ్చిన వాళ్ళు ఆవిడ పార్టీలో జాయిన్ అవ్వడము, నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా బీఆర్ఎస్ని పాతాళానికి దొక్కేసి కవిత గారు మంచి హైప్ తీసుకురావడము ఖచ్చితంగా జరుగుతుంది. దీనికి ఇంకో మెయిన్ రీజన్ ఏంటి అంటే కవితకి చాలా ఓపిక, ఆలోచించి ఆచితూచి మాట్లాడు. అదే కేటీఆర్ గారు నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తారు. అంటే నేను మొగోని అన్న అహంకారంతో. ఆయన కవిత విషయంలో కూడా చాలాసార్లు, మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారి విషయంలో కూడా వాడు వీడు అరే అని, బండి సంజయ్ గారి విషయంలో కూడా ఇలాగా నోటి దురుసు ఎక్కువ, నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. కార్యకర్తలతో కూడా కవిత కలిసిపోయినంత బాగా కేటీఆర్ గారు కలిసిపోలేరు. ఆయనకి ఉద్యమం చేసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. డబ్బుందన్న అహంకారం మాత్రమే కనిపిస్తుంది కేటీఆర్ గారిలో. అవన్నీ కవితకి ప్లస్ అవుతాయి. ఖచ్చితంగా కల్వకుంట్ల ఫ్యామిలీ నుండి నెక్స్ట్ సీఎం రేస్లో ఉండేది నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఖచ్చితంగా కల్వకుంట్ల కవిత గారే. అది ఎప్పుడు కేసీఆర్ గారు గనక అది మంది కోసమో తన కోసమో పోనీ నిజంగానే బిడ్డ మీద కోపం వచ్చో సస్పెండ్ చేసినా, ఆవిడకి ఎలాంటి నోటీసులు పంపించినా ఇమ్మీడియట్గా కవిత కొత్త పార్టీ పెట్టు. ఆవిడ అనుకున్నట్టుగానే పార్టీ పెట్టంగానే మంచి హైప్ అయితే వస్తుంది, నెక్స్ట్ రేస్లో ఉంటుంది, నెక్స్ట్ సీఎం రేస్లో ఉంటుంది. ఆవిడకి ఆ దమ్ము ఉంది, ఆవిడకి ఆ చరిష్మా ఉంది. ఆడబిడ్డలు కూడా కవితకే సపోర్ట్ చేస్తారు. ఒకప్పుడు రాష్ట్రంలో మాత్రమే ఉన్న బతుకమ్మ ఖండాలు దాటి అన్ని దేశాల్లోకి బతుకమ్మ తీసుకెళ్ళింది అంటే అది ఖచ్చితంగా కల్వకుంట్ల కవిత గారి గొప్పతనం అని చెప్పాలి. అంటే ఇదివరకు బతుకమ్మ ఆడుకోలేదా, తెలంగాణలో ఆడుకున్నాం కదా, ఈవిడేంది కొత్తగా చెప్పేది అని ఒకప్పుడు నేను కూడా మాట్లాడినాను. కానీ ఇదివరకు కేవలం తెలంగాణలో మాత్రమే బతుకమ్మ ఆడుకునేవాళ్ళు. అది తెలంగాణలోని మారుమూల గ్రామాల్లోనే ఎక్కువగా ఆడేవాళ్ళు. అలాంటిది ప్రతి ఊళ్ళో, ప్రతి సిటీలో మొత్తం తెలంగాణ కాకుండా రాష్ట్రాలన్నిట్లలో వాకి, రాష్ట్రాల నుండి దేశాల్లోకి కూడా వాకి, వివిధ దేశాల్లో మన సంస్కృతి సాంప్రదాయాల్లో బతుకమ్మ ఒకటి అని చెప్పి చాటి చెప్పి అన్ని దేశాల్లో ఓ తెలంగాణ సంస్కృతి ఇలా ఉంటది అంటూ బతుకమ్మ ఆడవాళ్ళందరూ బతుకమ్మను పూజించే బతుకమ్మ ఆడుకునే రోజులను తీసుకొచ్చిన ఘనత మాత్రం ఖచ్చితంగా కవితది. జాగృతి కూడా ఆమె కేటీఆర్ లాగా నేను వారసుని, మా నాన్న సీఎం అని ఫక్కర్తో మక్కర్తో ఉండకుండా అన్ని ఊర్లలోకి వెళ్ళి జనాలందరి మనసుల్లోకి వెళ్ళి తెలంగాణ జాగృతి అని ఒకటి పెట్టి చాలా మందికి హెల్ప్ చేసి చాలా మంది యూత్కి ఆదర్శంగా నిలిచి తెలంగాణ జాగృతిని ఓ రేంజ్లోకి తీసుకెళ్ళిన ఘనత కూడా కవితది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఆవిడ 7 నెలల గర్భవతి అయి ఉండి, 7 మంత్స్ ప్రెగ్నెంట్ అయి ఉండి తెలంగాణ ఉద్యమంలో తండ్రితో సమానంగా ఏ మగవాడు చేయని రేంజ్లో ఉద్యమంలో కూడా ముందు వరుసలో ఉంది. ఆ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే నాకెందుకు 7 మంత్స్ ప్రెగ్నెంట్ని అవసరమా, హెల్త్ ఇష్యూస్ వస్తాయి అనేసి ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకునేవాళ్ళు. కానీ ఆవిడ ఆవిడ ఆరోగ్యం గురించి కూడా ఆలోచించకుండా తెలంగాణ కోసం కొట్లాడింది ఆ రోజున. అలాంటి కవిత ఇప్పుడు నేను వారసురాలిని అనడంలో తప్పేముంది? ఇదంతా ఎవరికి ఉండాలి? ఆమె తండ్రి కేసీఆర్ గారికి ఉండాలి, ఆయన దగ్గరుండి చూశారు. కానీ ఆయన మొగోడే కదా, సో ఆటోమేటిక్గా వారసత్వం అనేటప్పటికీ పురుష అహంకారం ఒకటి అడ్డొచ్చి కొడుకే వారసుడు అనడం బాగా అలవాటైపోయింది ప్రతి తండ్రికి తల్లికి. ఆడబిడ్డ అనగానే చీప్గా చూస్తారు, ఆడపిల్ల అనగానే ఎందుకులే అనుకుంటారు. ఏదో కుక్కకి బిస్కెట్ వేసినట్టు కవితకి పదవులు ఇచ్చి సీఎం సీట్లో కేటీఆర్ని కూర్చోబెట్టాలి అనుకుంటున్నారు. అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి ఇంట్లో జరిగింది, రాజశేఖర రెడ్డి గారి ఇంట్లో జరిగింది అదే, ఇప్పుడు కేసీఆర్ గారి ఇంట్లో జరుగుతుంది అదే, దేశంలో చూసినా కూడా రాహుల్ గాంధీ గారి ఇంట్లో జరుగుతుంది కూడా ఇదే. ఎక్కడ చూసినా స్త్రీని అణగదొక్కుతూ పురుష అహంకారం అనేది ఫైనల్గా గెలుస్తూ ఉంది. కానీ గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో మాత్రం ఖచ్చితంగా మార్పు వస్తుంది. కవిత గనక కొత్త పార్టీ పెట్టి ఆవిడ ఈరోజు మాట్లాడినట్టు అదే మాట మీద ఉండి అలాగే ఉంటే ఖచ్చితంగా ఆవిడ తెలంగాణ సీఎం అవుతుంది నెక్స్ట్. కానీ అలా కాకుండా అన్న కాంగ్రెస్ని తిట్టి, చెల్లె బీజేపీని తిట్టి, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ బీఆర్ఎస్ని మాత్రం ఎత్తుకొని ఒకరినొక్కరు వాళ్ళ రెస్పెక్ట్ వాళ్ళు కాపాడుతూ నేను పార్టీ కోసమే చేస్తున్నా అంటే నేను పార్టీ కోసమే చేస్తున్నా అని బీఆర్ఎస్ని ఎత్తుకుంటూ మిగతా పార్టీలని చులకన చేస్తూ ఎదవరామాలు ఆడితే మాత్రం బీఆర్ఎస్ పతనము, కవిత కేటీఆర్ గారి పతనము తొందరలోనే జరుగుతుంది.
ఇందులో ఏది నిజము? అయితే కేటీఆర్ గారు కొట్టుకుపోయి కవిత సీఎం రేస్లో ఉంటుందా, లేదంటే మొత్తం అన్నా చెల్లెలు ఇద్దరి డ్రామాలు బయటపడి జనాల్లో జీరో స్థాయిలోకి పడిపోతారా అన్నది తొందరలోనే తేటతెల్లం అవ్వబోతుంది. అది ఎక్కువ రోజులేం పట్టదు. ఈ నిమిషంలో జరగవచ్చు, ఇంకో గంటలో జరగవచ్చు. ఏ క్షణాన్నైనా కేసీఆర్ గారి నిర్ణయం బయటకు రావడము, బయటకు రాగానే అసలు ఏం జరుగుతుంది అన్న రియాలిటీ తెలంగాణ ప్రజలకు తప్పకుండా తెలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంది, ఏం జరగబోతుంది, అసలు ఇదంతా ఏంది అన్నది కేసీఆర్ గారి తీర్పుపైనే ఆధారపడి ఉంది. ఆయన మౌనంగా ఉన్నారంటే ఆ మౌనం వెనుక ఖచ్చితంగా ఏదో రీజన్ అయితే ఉండుంటుంది. ఆ రీజన్ ఏంది అన్నది తొందరలోనే బయటపడుతుంది. ఏదేమైనా ఒకవేళ తెలంగాణ ఆడబిడ్డలాగా కవితకి కనుక అన్యాయం జరిగితే తెలంగాణలోని ఆడబిడ్డలందరి సపోర్టు కవితకే ఉంటుంది. ఏదేమైనా ఒక మహిళ తెలంగాణలో మొట్టమొదటిసారిగా ఒక మహిళా ముఖ్యమంత్రి, కాబోయే మహిళా ముఖ్యమంత్రి కల్వకుంట్ల కవిత గారికి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్.